Vrishabha Rashi వారికి పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ముఖ్యంగా ఈ స్త్రీ కారణంగా మీకు జరిగేది తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారండి. Vrishabha Rashi వారు చాలా అదృష్టవంతులు అని చెప్పొచ్చు. ఈ మూడు రోజులు కూడా ఏంటంటే గనక మీకు ఒక దేవత యొక్క అనుగ్రహం కలగబోతుంది. ఒక దేవత యొక్క అనుగ్రహం అనేది ఏంటంటే గనక విపరీతంగా కలుగుతుంది. ఈ దేవత ప్రతిరోజు కూడా రాత్రిపూట మీ ఇంటికి వచ్చి వెళుతుందన్నమాట. ఆ దేవత ఎవరు అనేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మూడు రోజులు కేవలం మీకు ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది అనేది మొత్తం కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వృషభ రాశిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయండి. వీరు చాలా అందంగా ఉంటారు, చాలా అందమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు, అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు, అబద్ధాలు అస్సలు కూడా మాట్లాడరు. ఏదైనా సరేనండి నిజాయితీగా మాట్లాడతారనమాట. దీనివల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారని చెప్పొచ్చు. కొంతమంది వీరి నుండి దూరమైపోతారు. జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం అనేది ఉంటుందన్నమాట. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. కొంతమంది మాటలు అంటే నమ్మి మోసపోతారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. Vrishabha Rashi వారికి శుక్రుడు అధిపతి కాబట్టి ఈ మూడు రోజులు కూడా గ్రహాల బలం అనేది ఎక్కువగా వీరిపైన ఉంటుందన్నమాట. గ్రహస్థితి మార్పు వల్ల, గ్రహాల బలం వల్ల ఏంటంటే గనక వీరికి అదృష్టం పట్టబోతుందని చెప్పొచ్చు. ఏ పని చేసినా ఏంటంటే గనక మంచి ఫలితాలైతే లభిస్తాయి. అలానే ఏంటంటే గనక ఎలాంటి ఆటంకాలు జరగకుండా మీకేంటంటే మంచి జరుగుతుంది. ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. కష్టాల నుంచి విముక్తి కలుగుతుంది. మంచి శుభవార్తలు వింటారు. మీకు పట్టిన దరిద్రమంతా కూడా పోతుంది. అలానే కాకుండా మీ పనులన్నీ కూడా పూర్తయిపోతాయి. ఆగిపోయిన సంపద కూడా మీ సొంతం అవుతుందని చెప్పొచ్చు. ఇక Vrishabha Rashi వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరేనండి వీళ్ళు తెలివితో జయిస్తారనమాట. ఏదైనా సరే ఏంటంటే కనుక తెలివితో వీళ్ళు ఏంటంటే కనుక తీసుకుంటారని చెప్పొచ్చు. ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఏంటంటే కనుక తొందరపడి తీసుకోరండి, ఆలోచించి నిర్ణయం నిర్ణయం అనేది తీసుకుంటారనమాట. జీవితంలో ఏ సమస్య వచ్చినా ఏంటంటే ధైర్యంగా ఎదుర్కొంటారు. ఎంత పెద్ద సమస్య వచ్చినా సరేనండి అస్సలు కూడా భయపడరు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు. జీవితంలో ఎన్నో కోల్పోయారు. అయినా కానీ వీళ్ళకేంటంటే గనక ధైర్యం అనేది తగ్గలేదు ఎక్కడ కూడా. అలానే ఏంటంటే గనక నా అనుకున్న వాళ్లే వీరిని మోసం చేశారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చెయ్యలేరు. అయినా వీరు వెంట ఏంటంటే గనక ఒక దేవత తోడనేది ఉందన్నమాట. ఆ దేవుడే మిమ్మల్ని ముందుకు నడిపిస్తున్నాడు. ఆ దేవుడు ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. Vrishabha Rashi వారికి మూడు రోజుల కాలం బాగా కలిసొస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు తొలగిపోతాయి. చేసే ప్రతి పనిలో కూడా ఏంటంటే కనుక లాభం చేకూరుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ప్రతి పనిలో కూడా మీరు మంచి ఫలితాలను పొందుతారు. మీ ఆదాయం బాగా పెరుగుతుంది. డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది. అప్పుల బాధల నుంచి విముక్తి కలుగుతుంది. అదృష్టం వరిస్తుంది. అనుకూల ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారు. డబ్బు బాగా పెరుగుతుంది. కాబట్టి ఏంటంటే Vrishabha Rashi వారికి తిరుగుండదు. Vrishabha Rashi వారికి ఏంటంటే కనుక కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు Vrishabha Rashi కిందికి వస్తాయి. వీరికి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అదృష్టం వీరిని వరిస్తుంది.
ఏం చేసినా కానీ ఏంటంటే కనుక అందులో విజయం సాధిస్తారు. అనుకూలమైన జీవితం అనేది ఉంటుంది. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో సంపదలు చక్కగా పెరుగుతాయి. విద్యార్థులకు ఏంటంటే కనుక మంచి సమయం అనమాట. మంచి స్థాయికి వెళతారు. మంచి సమయము అనుకున్నట్టుగా ఏంటంటే కనుక వీరి జీవితం ఉంటుంది. విద్యార్థులకు బాగా కలిసి వస్తుంది. వ్యాపారం చేసే వాళ్ళకు కూడా ఏంటంటే కనుక ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. చాలా చక్కగా వ్యాపారం అనేది సాగుతుంది. వ్యాపారం ముందుకు వెళుతుంది. ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఏంటంటే కనుక జీతాలు పెరుగుతాయి. మంచిగా ఏంటంటే ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి వాళ్లకు త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. వృషభ రాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలనుకుంటారు. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. దానికోసం ఎంత కష్టం వచ్చినా సరేనండి ఏంటంటే కనుక ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా డబ్బు సంపాదించాలనే సంకల్పంతో ఎన్ని కష్టాలున్నా ఏంటంటే కనుక ముందుకు వెళుతూ ఉంటారు. వీరికి వీరి కుటుంబానికి అండగా ఉంటూ ఉంటారు. వీరికి కుటుంబం అంటే చాలా ఇష్టం అన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ఉన్న వారిని ఏంటంటే కనుక ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. వారికి ఏ కష్టం వచ్చినా ఏంటంటే కనుక ముందుగా వీళ్ళే నించుంటారని చెప్పొచ్చు. వృషభ రాశి వారికి ఈ మూడు రోజులు ఏంటంటే కనుక ఒక దేవత యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆ దేవత యొక్క అనుగ్రహం అనేది మీకు ఎక్కువగా లభిస్తుందని చెప్పొచ్చు. దీనివల్ల మీరు ఎంతో అదృష్టాన్ని పొందుతారు. జీవితంలో ఎన్నో మార్పులు చూడగలుగుతారు. మంచి శుభవార్తలు కూడా వింటారనమాట. ఆ దేవత ఎవరంటే గనక సాక్షాత్తు మీ కులదేవత అండి. మీ కులదేవత యొక్క అనుగ్రహం అనేది మీకు లభించబోతుంది. ఆ దేవత ఎవరో మీకు బాగా తెలుసుంటుంది. అంటే మీ కులదైవం అనమాట. మీరు కొలిచే దైవం, మీరు అంటే మొక్కే దైవమే మీ మిమ్మల్ని ఏంటంటే కనుక కాపాడుతూ ఉంటుందన్నమాట. మీ ఇంటికి పట్టిన దరిద్రం అంతా కూడా పోతుంది. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి మూడు రోజులు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో చెత్త చెదారం అస్సలు ఉంచకండి. ఈ మూడు రోజులు కేవలం మీ కులదేవతను ఏంటంటే కనుక ప్రార్థించండి. దానివల్ల మీకు అఖండ రాజయోగం కలుగుతుంది. ఇంట్లో డబ్బు బాగా పెరుగుతుంది. ఆర్థిక పరంగా బాగా కలిసొస్తుంది. ఇబ్బందులన్నీ కూడా పోతాయి. డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. జీవితంలో ఏంటంటే కనుక అడ్డంకాలన్నీ కూడా అండి తొలగిపోతాయి. మీకు ఎలాంటి ఆపదలు వచ్చినా సరేనండి భయపడకండి. ఒక్కసారి మీ కులదేవతను అంటే ప్రార్థించండి. అన్నీ కూడా ఏంటంటే కనుక సక్రమంగా జరుగుతాయి. ఎన్ని కష్టాలున్నా సరేనండి అవన్నీ కూడా తొలగిపోతాయి. మీ కులదేవత ఆశీస్సులు మీకు మీ కుటుంబంపై ఎల్లప్పుడూ కూడా ఉంటాయి. దానివల్ల మిమ్మల్ని ఎవ్వరు ఏం చేయలేరు. ఎవ్వరు కూడా ఏంటంటే కనుక మిమ్మల్ని హాని చేయలేరని చెప్పొచ్చు. వృషభ రాశి వారికి కోపం ఎక్కువగా ఉంటుందండి. ఈ మూడు రోజులు కూడా కొంచెం కోపాన్ని తగ్గించుకోండి. దానివల్ల మీకేంటంటే కనుక నష్టం జరుగుతుంది. కోపం ఆవేశం తగ్గించుకుంటే మీకే మంచిది. ఈ మూడు రోజులు ఏంటంటే కనుక కొన్ని అంటే ప్రయాణాలు చేయటం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ మూడు రోజులు కూడా ఏంటంటే కనుక ప్రయాణాలు మరీ దూరంగా కాకుండా కొంచెం అంటే దూర ప్రయాణాలు తగ్గించుకుంటేనే మంచిదనమాట. మీ కులదేవతను తలుచుకుంటూ బయటికి వెళ్ళండి. దానివల్ల మీరు చేసే ప్రతి పనిలో కూడా ఏంటంటే కనుక విజయం లభిస్తుంది. ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఈ మూడు రోజులు ఏ ఏమైనా సరేనండి కొత్త అవకాశాలు మిమ్మల్ని అంటే దరిచేరే అవకాశం అయితే ఉంటుంది. కొత్త లాభాలు కొత్త అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. దాన్ని మాత్రం వదులుకోకండి. దీనివల్ల మంచి లాభాలు వస్తాయన్నమాట. వృషభ రాశి వారికి ఎవరైతే సంతానం పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి వాళ్లకు ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం ఏంటంటే గనక మంచి ఫలితాలను తెచ్చిపెడుతుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే గనక మీరు పెళ్లి జరుగుతుంది, అలానే మీరు ఏంటంటే గనక ఐదు శుక్రవారాలండి రావి చెట్టు దగ్గర దీపం వెలిగించటం, ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేయటం, దీనివల్ల త్వరలోనే మీకు సంతానం కూడా కలుగుతుంది. పెళ్లి జరగని వాళ్ళకు కూడా పెళ్లి జరుగుతుందన్నమాట. ఈ రెండు అంటే శుభవార్తలు ఖచ్చితంగా నెరవేరుతాయి. Vrishabha Rashi వారు ఏంటంటే మీకు వీలైతే ఈ మూడు రోజులు కూడా పేదవారికి ఆహారం దానం చేయటం, దీనివల్ల ఎంతో పుణ్యం చేకూరుతుంది. మీ జీవితంలో ఏంటంటే కనుక ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు అలానే కాకుండా ఏంటంటే కనుక ఆటంకాలు ఇలా వస్తూ ఉంటాయి కదండి, అవన్నీ కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడిపోతుంది, ఆగిపోయిన సంపద పెరుగుతుంది, కాలం బాగా అనుకూలిస్తుంది, చక్కగా మార్పులను చూడగలుగుతారు. రాబోయే రోజుల్లో కూడా ధనలాభం అనేది కలుగుతుంది. Vrishabha Rashi వారికి మూడు రోజులు అంటే బయట వారితో కొంచెము మాట్లాడేటప్పుడు ఆచి తూచి మాట్లాడండి. ఎందుకంటే కనుక మీరు ఒకటంటే వారు ఒకటి అర్థం చేసుకుని గొడవలు అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి కొంచెం జాగ్రత్త పడండి. అలానే కాకుండా మీరు మాట్లాడేటప్పుడు కొంచెం నెమ్మదిగా మాట్లాడండి, లేదంటే మీకే నష్టం చేకూరే అవకాశం ఉంటుంది. మీరు ఏంటంటే కనుక ఏది తిన్నా ఏ పని చేసినా వేరే వాళ్లకు చెప్పకండి. అస్సలు కూడా అస్సలు కూడా అలా చెప్పుకోవటం మీకే మంచిది కాదు. కొంతమంది ఏంటంటే కనుక మిమ్మల్ని చూసి ఓర్వలేరు, మిమ్మల్ని ఏంటంటే తొక్కేయాలని చూస్తూ ఉంటారు. కాబట్టి మీరేంటంటే కనుక అబద్ధాలు చెప్పడం మీకు చేత కాదు. గొడవలు పడతారు, కానీ ఏంటంటే కొన్ని కొన్నిసార్లు గొడవలు పడ్డప్పుడు ఏంటంటే కనుక ఆవేశం కోపం ఎక్కువగా వచ్చి మీరు ఏంటంటే కనుక ఇబ్బంది పడతారు కదండి. కాబట్టి మీరు తిన్నా తినకపోయినా ఉన్నా లేకపోయినా ఎవ్వరికి ఏం చెప్పకండి, ఎలా ఉంటారో అలాగే ఉండండి, అలానే మీకు మంచి జరుగుతుందన్నమాట. నరదిష్టి ఏంటంటే కనుక తగిలే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి కొంచెం మీరేంటంటే కనుక మీ దగ్గర ఉన్నా చూయించుకోరు, లేకపోయినా చూయించుకోరు, ఒకే రాగా అంటే ఉంటూ ఉంటారు. ఈ రోజు ఉందని ఏంటంటే కనుక మురిసిపోరు, రేపు లేదని బాధపడిపోరండి. కానీ ఏంటంటే కనుక కష్టపడతారండి. కష్టపడే తత్వం అనేది ఎక్కువగా వీరికి ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి మీకు మంచి జరుగుతుంది. కులదైవం అనుగ్రహం వల్ల మీకంతా కూడా అంటే మంచి చేకూరుతుందని చెప్పొచ్చు. చాలా ఇబ్బందులు కూడా పోతాయండి. మనసులో చికాకు, చిరాకు, అలానే కాకుండా కొంచెం బద్ధకంగా ఉండటం ఇలాంటివి జరుగుతాయండి. అదొకటి చూసుకోండి. తలనొప్పి, కడుపు నొప్పి, వాంతులు లాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మీకు నరదిష్టి తగిలే అవకాశం కూడా ఉంటే ఉంటుంది. ఉన్నప్పుడు ఏంటంటే కనుక ఉప్పుని తీసుకొని మీరు ఏంటంటే కనుక చక్కగా దిష్టి తీసుకోండి. ఎర్ర నీళ్ళతో దిష్టి తీసుకోండి. దానివల్ల నరదిష్టి తొలు అంటే తొలగిపోతుంది. మీ పైన ఉన్న చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది అనమాట. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. ఇక ఆ తర్వాత మీకు ఏంటంటే కనుక ఒక స్త్రీ కారణంగా, ముఖ్యంగా పి అనే లెటర్ అంటే స్త్రీ కారణంగా ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ ఈ యొక్క స్త్రీ కారణంగా ఏంటంటే కనుక కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. మీకు వచ్చే అంటే ఇబ్బందులు ఏంటంటే కనుక ఈ స్త్రీ వల్ల మీకు నిందలు పడే అవకాశం అయితే ఉంటాయని చెప్పొచ్చు. కొంచెం ఏంటంటే కనుక ఈ స్త్రీ వల్ల మీరు కొంచెం జాగ్రత్త పడితే మంచిదండి. ఈ స్త్రీ ఏంటంటే కనుక మిమ్మల్ని ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉంటుంది. మీ నుంచి ఏదో ఆశిస్తూ ఉంటుంది. కానీ మీరు ఏంటంటే కనుక ఆశించింది ఆమెకి ఇవ్వరు. కాబట్టి ఆ స్త్రీ వల్ల మీకు కొంచెం ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఈ స్త్రీ పరంగా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఈ స్త్రీ ఎప్పటికి కూడా మీకు డేంజర్ అనే చెప్పొచ్చు. ఈ స్త్రీ వల్ల మీరు జీవితంలో చాలా కోల్పోయారు, చాలా అనుభవించారు. ఈ స్త్రీ వల్ల మీరు ఏంటంటే కనుక చాలా కష్టాలు పడ్డారు, నష్టాలను ఎదుర్కొన్నారు. పీ లెటర్ పి లెటరు, ఎం లెటర్ అండి. ఈ రెండు లెటర్స్ వల్ల ఏంటంటే కనుక స్త్రీల వల్ల కొంచెం ఇబ్బంది కలుగుతుంది. ముఖ్యంగా పి లెటర్ అనే లెటర్ వల్ల మీకు కొంచెం ఏంటంటే కనుక ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పొచ్చు. ఈమెతో కొంచెం జాగ్రత్తగా ఉంటే మీకే మంచిది. ఇక తర్వాత అంతా కూడా పర్ఫెక్ట్ అండి, చాలా చక్కగా కలిసి రాబోతుంది, ఇబ్బంది లేదు. కులదైవాన్ని పూజించండి, ఆరాధించండి. కులదైవానికి ఏంటంటే కనుక ఒక అంటే శుక్రవారం కానీ ఇంకా ఏదైనా సరే వారం తిథి చూసుకుని దీపం పెట్టడం, అమ్మవారిని పూజించుకోవటం ఇలా చేస్తే కులదైవం ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా ఉంటాయన్నమాట. కులదైవాన్ని ఇష్టంగా పూజిస్తే ఇష్టంగా మంచి ఫలితాలు ఉంటాయి. కష్టంగా పూజించే వారికి కష్టం తప్పదని చెప్పొచ్చు. కాబట్టి ఇలా ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత వృత్తి ఉద్యోగ పరంగా కూడా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ రంగాల వాళ్ళకు బాగుంటుంది. విద్యార్థులకు అనుకూల సమయం, విడిపోయిన ప్రేమికులు కలుస్తారు. భార్యాభర్తల పరంగా బాగుంటుంది. చికాకులు చిరాకులు తొలగిపోతాయి. కానీ మనసులో ఏదో తెలియని నలకండి, అంటే బాధ అనమాట. ఏంటి ఇంత చేసుకున్నా కానీ కష్టానికి తగ్గ ప్రతిఫలం రావట్లేదని కొంచెం బాధపడతారు. అయినప్పుడు కూడా మీకు ఏంటంటే కనుక కులదైవాన్ని ఆరా ఆరాధించటం మీరు ప్రారంభించినప్పటి నుంచి కూడా ఇంకా మీ సుడి తిరిగినట్టే, మీకంతా కూడా మంచి జరిగినట్టే, అద్భుతమైన ఫలితాలు వచ్చినట్టే అని మనం చెప్పొచ్చు. మీరైతే ఏంటంటే కనుక పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఈ మూడు రోజులు కూడా మీరు చేసే పనులన్నీ కూడా చక్కగా పూర్తవుతాయండి. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదనమాట. వీలుంటే ఏం చేయండి అంటే కనుక ఆవుకు ఆహారం తినిపించండి. మనం ఎప్పుడు చెప్తాం కదా, మీరు కులదైవాన్ని పూజించినా ఆరాధించినా మీరు కులదైవాన్ని ఏంటంటే కనుక చక్కగా అంటే మీ మనసులో పెట్టుకున్నా సరే పర్వాలేదు. కానీ మీరేంటంటే కనుక చిన్న చిన్న చికాకులు గొడవలండి, కొంచెం డిసప్పాయింట్ అయిపోవటం, అలానే కాకుండా కొంచెం బద్ధకంగా అనిపించటం, నీరసంగా అనిపించటం, ఏ పని చేసినా కలిసి రాకపోవటం, అంటే ఏం చేయాలో అర్థం కాకపోవటం, ఒంటరితనం అనేది ఫీల్ అవ్వటం ఇలా ఉంటుంది కదా. అలా ఉన్నప్పుడు ఏంటంటే కనుక ఆవు దగ్గరికి వెళ్ళటం, ఆవుని తాకటం, ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు, మనందరికీ తెలిసిందే కదా. ఆవులో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఆవుని తాకినా, ఆవుకు నమస్కారం చేసుకున్నా, ఆవుని పూజించినా మీకు మంచి జరుగుతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు పొందుతారనమాట. ఆవుకు ఆహారంగా తోటకూర, పాలకూర, పచ్చగడ్డి, లేదంటే కనుక కీరా, క్యారెట్ ఇలాంటివి కూడా పెట్టుకోవచ్చు. లేదంటే మీరు మీ దగ్గర ఉన్నవి కూడా ఏది ఉంటే అది పెట్టుకోవచ్చండి. ఏది పెట్టినా ఏం కాదండి, మంచి ఫలితమే ఉంటుందన్నమాట. కొన్ని సమస్యలు, బద్ధకం, ఇలా నీరసం, చీటికి మాటికి మీకు దిష్టి తగలటం, కొంచెం ఎదుగుదల ఆగిపోవటం, ఇలాంటివి ఇబ్బందులు ఉన్నాయి కదా, వాటి నుంచి మీరు బయటపడగలుగుతారనమాట. వాటి నుంచి మీరు బయటికి రావటానికి ఏంటంటే కనుక ఆవుకు ఆహారం పెట్టండి. మనకి ఇప్పుడు కనుక మనం గమనించుకున్నట్టయితే చక్కగా తిదివార నక్షత్రాలన్నీ కూడా బాగున్నాయి కదండి. అంటే పదిహేను, పదహారు, పదిహేడు తేదీ వరకు కూడా అండి చాలా చక్కగా ఉన్నాయి రోజులు. కాబట్టి ఏ రోజు పెట్టుకున్నా కానీ ఫలితం అయితే ఉంటుంది. కాబట్టి వీలుంటే పెట్టేసుకోండి. ఇక తర్వాత ఏంటంటే కనుక ధన సమస్య విపరీతంగా ఇబ్బంది పెడుతుంది. డబ్బు ఎంత ఉంచుకున్నా కానీ ఖర్చు అయిపోతుందండి, డబ్బు ఉండట్లేదండి మా దగ్గర అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఒక శుక్రవారం అంటే రేపు పదిహేనవ తేదీ శుక్రవారం వస్తుంది కదా, ఒక రూపాయి బిల్లను తీసుకుని పాలతో కడిగేసి ఆ తర్వాత ఆ రూపాయి బిల్లను లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి, పూజించుకోండి. ఆ తర్వాత దాన్ని తీసి పర్సులో దాచుకోండి. డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదు. ధన సమస్య ఏదైతే ఉంటుందో దాని నుంచి మీకు విముక్తి కలుగుతుంది. అద్భుతం చూడగలుగుతారని చెప్పొచ్చు. అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయి కాబట్టి ప్రయత్నించుకోండి. రూపాయి బిల్లను మీ దగ్గర భద్రపరచుకోండి.